హలో అండి, అందరికీ శుభోదయం. మీకు తెలుగు నేర్పిస్తున్నాను కదా, అందులో భాగంగా నేను అకార సంధి చెప్పాను క్రిందటి వీడియోలో. ఇప్పుడు ఇకార సంధి. ఇకార సంధి అంటే దీన్ని ఇత్వ సంధి అని కూడా అంటారు. సూత్రం ఏంటంటే ఏమ్యాదులు ఇత్తునకు సంధి వైకల్పికముగానగు. సూత్రం ఏంటంటే ఏమ్యాదులు ఇత్తునకు సంధి వైకల్పికముగానగు అంటే ఇప్పుడు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికముగా జరుగుతుంది. ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికముగా జరుగుతుంది. అంటే ఉదాహరణకి ఏమ్యాదులు, ఏమ్యాదులు అంటే ఏమి, మరి, ఏవి, అది, ఇది, ఇవి, అవి, వీటిని ఏమ్యాదులు అంటారు. ఇత్తునకు హ్రస్వ ఇకారము అంటే హ్రస్వం అంటే పొట్టి అక్షరం అన్నమాట. ఇత్తునకు ఇకారము, ఇత్తునకు హ్రస్వ ఇకారము అంటే పొట్టి అక్షరము. ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము. వైకల్పికము అంటే రెండు విధాలుగా జరిగేది. వైకల్పికము అంటే రెండు విధాలుగా జరిగేది. ఇప్పుడు ఉదాహరణకి ఒకటి చెప్తాను చూడండి. అది ప్లస్ ఏమి, అది ఏమి, అది ఏమి ఒక పదం, అదేమి అన్నది ఇంకో పదం అన్నమాట. సంధి జరగడము, సంధి జరగకపోవడం. ఇది ప్లస్ ఏ, అది, ది అన్నప్పుడు ఈ వస్తుంది చూడండి. మనము ది పలికితే మనం the the పలికినప్పుడు ఈ వస్తుంది శబ్దం చూడండి. The the ఈ ప్లస్ ఏ they అయింది కదా, దే ఏ ఏత్తాం అదనమాట. ఏమ్యాదులు ఇత్తునకు సంధి వైకల్యకముగా నగు అంటే అది ప్లస్ ఏమి, ఇది ప్లస్ ఏ they అదేమి. మరి ప్లస్ ఏమి, రి అన్నప్పుడు ఈ వస్తుంది, ఏ ఏ చూసారా, ఈ ప్లస్ ఏ మరే ఏ వస్తుంది. మరేమి ఇర్ ప్లస్ ఏ మరి ఏమి, మరి ఏమి మరేమి. చూసారా, మరేమి అన్నప్పుడు సంధి కలుస్తుందన్నమాట. దీనినే ఇకార సంధి, ఇత్వ సంధి అంటారు. ఇంకోసారి చెప్తాను చూడండి. ఇకార సంధి అంటే ఏమ్యాదులు ఇత్తునకు సంధి వైకల్యకముగానగు. ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి వైకల్పికముగా జరుగుతుంది. ఏం యాదులు అంటే ఏవి, మరి, ఏమి, మరి, ఏవి, అది, ఇది, ఇవి. ఇత్తునకు హ్రస్వ ఇకారము అంటే పొట్టి అక్షరాలు. ఈ అంటే ఈ ఒకటో ఈ వస్తుంది, ఈ దీర్ఘం లేదు, పొట్టి ఈ ఈ. ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి వైకల్పికము. వైకల్పికము అంటే రెండు విధాలుగా అంటే జరుగుతుంది, సంధి జరుగుతుంది, ఒక్కొక్కసారి జరగదు. అంటే ఏంటంటే అదేమి అన్నది ఒకటి, అదేమి అన్నదానికి సంధి జరుగుతుంది, అది ఏమి అంటే సంధి జరగలేదు, అది వైకల్పికము. ఇది నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.